Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
జయ రామకృష్ణ. నమస్తే. ఈనాడు మన దేశంలో కానీ మన సమాజంలో ఎంతోమంది నాయకులు ఉన్నారు, డాక్టర్లు ఉన్నారు, ఇంజనీర్లు ఉన్నారు, ఉపాధ్యాయులు ఉన్నారు, టీచర్లు, అన్ని అన్ని వ్యవస్థల్లోనూ అందరూ ఉన్నారు. కానీ ఇప్పుడు మనకి అవసరమైంది మన దేశానికి కానీ ప్రపంచానికి ఆదర్శప్రాయులైన నాయకులు కావాలి, ఆదర్శప్రాయులైన డాక్టర్లు కావాలి, ఆదర్శప్రాయులైన ఇంజనీర్లు కావాలి, ఆదర్శప్రాయులైన ఉపాధ్యాయులు కావాలి. అన్నిటికంటే గొప్ప వృత్తి అది. ఎలా ఇది నిస్వార్థంగా సర్వం త్యజించి ప్రజల సంక్షేమమే తన జీవితంగా భావించే ఆదర్శమైన నాయకులు కావాలి మనకి. ఇది ఎలా సాధ్యం? ఎవరంటే మన శాస్త్రాలన్నీ మాతృదేవోభవ అని ఫస్ట్ మొదటి స్థానం భగవంతుడి తర్వాత తల్లికి ఇచ్చారు. పితృదేవోభవ, ఆచార్యదేవ, కానీ మొదటి స్థానం తల్లికే ఇచ్చారు. ఎందుకంటే మొదటి గురువు ఎప్పుడు తల్లి అవుతుంది. ఎలాగే ఈ సమాజానికి తల్లి ఈ ఆదర్శప్రాయులైన నాయకుల్ని కానీ ఎలా ఇవ్వగలదంటే ఒక తల్లి మాత్రమే ఇవ్వగలదు. తల్లికే అలాంటి అవకాశం ఉంది. ఒక తల్లి ఎందుకు అంత గొప్ప స్థానం పొందింది అంటే తండ్రి కంట తొమ్మిది నెలలు తన గర్భంలో మోసి ఆ తర్వాత కూడా ఆ పిల్లల సేవలోనే ఆవిడ జీవితాన్ని అంతా అర్పిస్తుంది. అందుకని తల్లికి అంతటి గొప్ప స్థానం ఇవ్వబడింది. ఈ త తల్లి తన పిల్లలకి ఆ గర్భంలో ఉన్నప్పుడే ఒక మంచి వ్యక్తిత్వాన్ని ఇవ్వగలదు. ఎందుకంటే ఆ బిడ్డకి కొన్ని నెలలు గడిచాక తల్లి ఏది బోధించినా అన్నీ కూడా అర్థమవుతాయి. కనుక తల్లికి అవకాశం ఉంది, బిడ్డకి ఏ విలువలు ఇవ్వాలి, ఎలాంటి సంస్కారాలు ఇవ్వాలి, ఎలాంటి వ్యక్తిత్వాన్ని ఇవ్వాలి అన్నది తల్లి అప్పుడే నిర్దేశించగలదు. తల్లికి ఆ శక్తి ఉంది. మనకి ఎంత చరిత్రలో కానీ మన పురాణాలలో, మన ఇతిహాసాలలో ఎంతోమంది తల్లులు, ఇలాంటి తల్లులు ఒక స్ఫూర్తి ఇస్తూ ఉంటారు మనం కనుక పరిశీలన చేస్తే. ఉదాహరణకి జిజాబాయి, ఆవిడ ఎలాంటి మాతృమూర్తి అంటే ఆదర్శ మాతృమూర్తి అంటే ఆవిడ ఆ రోజుల్లో తండ్రి అందరూ కూడా, సోదరులు, భర్త అందరూ కూడా మొఘల్ సుల్తానుల ఇల్లు ఉండి వాళ్ళ కోసం పనిచేస్తుంటే ఆవిడ భరించలేక ఆ స్వరాజ్య స్థాపన కోసమే ఆ పిల్లల్ని ప్రార్థనలు చేసింది, భగవంతుని ప్రార్థన చేసింది. నాకు శ్రీరాముడు లాంటి పరాక్రమవంతుడు, మహావీరుడు, శూరుడు అయిన కొడుకు కానీ, దుర్గా మహిషాసురమర్దిని అలాంటి శక్తి, పరాశక్తి లాంటి కూతురు కానీ కావాలి ఆ స్వరాజ్య స్థాపన చెయ్యాలి అని ప్రార్థనలు చేసింది. చేసి శివాజీ లాంటి కొడుకుని, ఎంత ధైర్య సాహసాలు, ఎలాంటి వీరుడు ఆయన, మహావీరుడు అసలు. ఆ తల్లి కోరిక నెరవేర్చి ఆ స్వరాజ్య స్థాపన చేశాడు. చరిత్ర ఉన్నంతకాలం ఆయన పేరు నిలిచిపోతుంది. అలాంటి మహావీరుడు ఆయన. అలా తీర్చిదిద్దింది ఆవిడ. ముందుగా ప్రార్థనలు చేసింది తల్లి. ప్రతి తల్లి కూడా ఆ ప్రార్థన, నాకు ఇటువంటి ధైర్య సాహసాలు, ఆ త్యాగం, ఆ నిస్వార్థం, ఇలాంటి విలువలన్నీ పోతపోసిన ఒక గొప్ప వ్యక్తిత్వం, అలాంటి బిడ్డ కావాలి అని తల్లి ప్రార్థించాలి. ఆ ప్రార్థనలు స్వామి vivekananda అంటారు, ప్రార్థనలతో పుట్టిన పిల్లలే సరైన మార్గంలో ఉంటారు, సరైన వ్యక్తిత్వాన్ని సంతరించుకుంటారు అంటారు. మహాత్ముల జీవితాలన్నీ పరిశీలిస్తే వారి వెనుక ఆ తల్లి ఇచ్చిన విలువలు, ఆ తల్లి ఇచ్చిన ఆశీర్వాదం వల్లనే మహాత్ములు అవుతారు. ప్రతి మహాత్ముడు వెనుక తల్లి యొక్క ఆ శక్తి పనిచేస్తుంది. జిజాబాయి కూడా ఆవిడ ప్రార్థనలు చేసింది, సత్సంగం చేసింది, అందరూ మహాత్ముల దగ్గరికి వెళ్ళింది, సంకీర్తనలు వింది ఆ శివాజీ పుట్టబోయే ముందు అన్నమాట. అలాంటి ఒక గొప్ప ప్రార్థనల వల్ల అలాంటి మహాత్ముడు, మహావీరుడు పుట్టాడు. ఇప్పుడు ప్రపు ప్రస్తుతం మన ప్రపంచానికి కూడా ఇలాంటి ధైర్య సాహసాలు కలిగిన వ్యక్తులు, నిస్వార్థం ఉన్న వ్యక్తులు, త్యాగం ఉన్న వాళ్ళు ఇవి ఇప్పుడు అవసరం ఉంది మన సమాజానికి, మన దేశానికి, మన ప్రపంచానికి అలాంటి నాయకులు అవసరం ఉంది. అది కేవలం తల్లి వల్లనే సాధ్యం అవుతుంది. ప్రతి గృహస్థాశ్రమం స్వీకరించిన యువతి యువకులు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, ప్రతి తల్లి ఒక ప్రార్థన, ముందరగా ప్రార్థనల ద్వారా, తర్వాత సత్సాంగత్యం ద్వారా మంచి విషయాలు వింటూ, మంచి మనుషులతో సంభాషణ చేస్తూ, మంచి కథలు చదువుతూ, అవన్నీ కూడా బిడ్డకి అప్పుడే నేర్పించవచ్చు. ఆ సంస్కారాలు, ఆ ధైర్య సాహసాలు. ప్రస్తుత ప్రపంచంలో మనోబలం చాలా అవసరం ఉంది ప్రతి మనిషికి. అలాంటి మనోబలాన్ని ఎటువంటి ఛాలెంజ్లనైనా, ఎటువంటి క్లిష్ట పరిస్థితులనైనా ఎదుర్కొని తన కోసమే, తన కుటుంబాని కోసమే కాకుండా ఇంకా ఈ సమాజం కోసం, ఈ దేశం కోసం తన శక్తియుక్తులన్నిటినీ ఇవ్వగల అలాంటి ఒక బిడ్డ కావాలి నాకు అని అని నిరంతరమైన ఆలోచనతో, ఒక పాజిటివ్ ఆలోచనలు, ఎప్పుడు కూడా నాకు అలాంటి బిడ్డే పుడతాడు, ఒక మహాత్ముడైన బిడ్డ పుడతాడు అన్న ఆలోచనలతో తల్లి తొమ్మిది నెలల కాలా కాలాన్ని చక్కటి వాతావరణంలో, చక్కటి మనుషులతో, ప్రతి చాలా చక్కగా దాన్ని ప్లాన్ చేసుకోవాలి చక్కగా. అలా ఎటువంటి నెగటివ్ ఇవి ఎక్కువ పడకుండా, ఎందుకంటే ఆ ప్రభావం బిడ్డ మీద ఉంటుందని ఇప్పుడు సైంటిఫిక్గా కూడా ప్రూవ్ అయింది అది. ఓ ప్రతి తల్లికి ఈ బాధ్యత ఉంది. ఎందుకంటే తల్లి యొక్క ఆలోచనలు, ఆ భావోద్వేగాలన్నీ బిడ్డ మీద ఆ ప్రభావం చూపెట్టి వాళ్ళ ముందు భవిష్యత్తుని నిర్ణయిస్తుంది కనుక. ఈ ప్రస్తుత సమాజంలో ఇప్పుడు మనం ప్రతి తల్లి తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, తను ఒక ఆదర్శవంతుడైన ఒక బిడ్డని, ఒక ఆదర్శవంతుడైన ఒక వ్యక్తిత్వం కల ఒక బిడ్డని ప్రపంచానికి ఇవ్వగలిగిన శక్తి కలిగి ఉంది. ముఖ్యంగా తల్లి బిడ్డలో తను ఇవ్వాల్సిన విలువ ఏంటంటే ఈ విశ్వ ప్రేమ అన్నది. ఈ ప్రేమ అన్నది, ఈ ప్రేమలోంచే అన్ని విలువలు పుడతాయి నిజానికి. ప్రేమ అన్నది భగ అది మహాత్ముడికి ఉండేదే ఆ విశ్వ ప్రేమ. ఆ విశ్వ ప్రేమ వల్లనే వాళ్ళల్లో అన్ని స్వార్థం, ధైర్య సాహసాలు, నిజాయితీ, అన్ని గుణాలు ఆ ప్రేమలోంచి పుడతాయి. అది మామూలు ప్రేమ కాదు, మామూలు మానవ ప్రేమ కాదు. మానవ ప్రేమ ఎప్పుడు పరిధులు చాలా చిన్నగా ఉంటాయి. తన కుటుంబం, తన వాళ్ళు తననే ప్రేమిస్తూ ఉంటుంది. కానీ మనం సమాజంలో ఉన్నాం, ఒక దేశంలో ఉన్నాం, ఎంతో ప్రతి దానికి మనం సమాజం మీద ఆధారపడి ఉన్నాం. ఎంతోమంది మనకి ఈ మన జీవితం గడపడానికి సహాయ సహకారాలు అందిస్తూ ఉంటేనే మనం జీవితం గడపగలుగుతాం. పొద్దున్న లేచినప్పటి నుంచి ఎంతోమంది అవసరం ఉంటుంది. సో అప్పుడు మనకి తిరిగి ఇవ్వాల్సిన బాధ్యత కూడా, సమాజానికి ఇవ్వాల్సిన బాధ్యత కూడా ఉంది మన పైన. ఆ బాధ్యతలా కాకుండా ఆ ప్రేమించగలిగిన హృదయం ఇవ్వాలి. ఇలాంటి హృదయం తల్లి మాత్రమే ఇవ్వగలదు, తల్లి మాత్రమే నేర్పగలదు, తల్లి మాత్రమే బోధించగలదు. ఆ బిడ్డ ఆ గర్భంలో ఉన్నప్పుడు ఇచ్చే ఆ విలువైన ఆ బోధ అంతా ఆ బిడ్డ పుట్టాక ఇంకా తీర్చి ఎక్కువగా తీర్చిదిద్దాల్సిన అవసరమే ఉండదు. అంతా ఆ బోధతోటి అతను ఒక గొప్ప వ్యక్తిగా తను ఆ విశ్వ ప్రేమతోటి ఈ ప్రపంచం కోసం పనిచేయడం మొదలు పెడతాడు. ఎక్కువ తర్వాత ఉపాధ్యాయులు కానీ తల్లిదండ్రులు కానీ ఎక్కువ కష్టపడాల్సిన అవసరమే ఉండదు. అది ఆ విశ్వ ప్రేమ అన్నది, ఆ ప్రేమ అన్నది అది తల్లి మాత్రమే ఇవ్వగలిగిన ఒక బీజం. ఆ బీజం తల్లి ఆ బిడ్డకు కనుక ఇవ్వడం జరిగితే ఈ ప్రపంచానికి ఒక గొప్ప నాయకుడిని ఇవ్వగలుగుతుంది తల్లి. ఆ శక్తిని వృధా పోనిచ్చుకోకూడదు. ఆ శక్తిని చక్కగా ఉపయోగించుకొని ప్రతి ఒక్క తల్లి ప్రతి ఒక్క తల్లి కాబోయే ప్రతి యువతి యువకులు యువకులు సహకారం అందించాలి ఎప్పుడూ కూడా ఆ తీర్చిదిద్దడంలో. అలాంటి మనుషుల్ని మహాత్ములు కావాలి, ఇప్పుడు అవసరం ఉంది అది. ఓ ప్రతి తల్లి ఈ విషయాల్ని జ్ఞాపకం పెట్టుకుని ఒక చక్కటి ప్రణాళికతో ఆ బిడ్డకు ఒక మంచి భవిష్యత్తు, ఒక గొప్ప వ్యక్తిత్వం తీర్చిదిద్ద దిద్ది తన కుటుంబానికే కాదు దేశానికి గర్వకారణం అయ్యేలాగా తీర్చిదిద్దాలి అని ఒక సంకల్పం, ఒక గొప్ప సంకల్పాన్ని తీసుకోవాలి. అది ఒక గొప్ప తపస్సు, అది కూడా ఒక గొప్ప తపస్సు. ఒక బిడ్డ ఈ ప్రపంచ గతినే మార్చగలుగుతాడు, కానీ మనం ఆ శక్తిని ఉపయోగించుకోవట్లేదు. అది కనుక ఈ సంకల్పాన్ని, ఒక దృఢ సంకల్పాన్ని, నేను అలాంటి బిడ్డని ఈ ప్రపంచంలోకి తీసుకొస్తాను అన్న ఒక దృఢ సంకల్పంతో, ప్రార్థనలతో చక్కగా ఈ ప్రపంచానికి ముందు తరం, రాబోయే తరం అంతా కూడా అలాంటి బిడ్డల్ని కనుక ప్రతి తల్లి అందించగలిగితే మనకు ఒక కొత్త నవ సమాజ నిర్మాణం, స్వామీజీ vivekananda ుడు కలలు కన్నది కొత్త భారతదేశం మనకి మళ్ళీ ప్రపంచానికి అందరికీ ఆదర్శప్రాయమయ్యేలాంటి భారతదేశాన్ని మనం పునర్నిర్మించగలుగుతాం. ఇది ప్రతి తల్లికి నా ప్రార్థన. జయ రామకృష్ణ.